నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, పాయకరావుపేట నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్న నియోజకవర్గం. అన్ని పార్టీలు కూడా అభివృద్ధికి సహకరించాలని హోంమంత్రి అనిత అన్నారు.
మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ఒక తొలి అడుగు అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఎన్డీఏ గవర్నమెంట్. అదేవిధంగా దాంతో పాటుగానే ఈరోజు విజన్ 2047 స్వర్ణాంధ్ర 2047 విజన్ పరంగా ఈరోజు అభివృద్ధిలోని సంక్షేమంలోని కూడా ఆంధ్రప్రదేశ్ ని ముందుకు తీసుకెళ్లడంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు అందరూ కూడా ఈరోజు ముందుకెళ్ళటం మనందరం చూసాం. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ ఒక్క సంవత్సరం కాలంలోని అనేకమైన డెవలపింగ్ యాక్టివిటీస్, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడంతో, అదే కాకుండా 2029 కి 4 సంవత్సరాల్లో కూడా జరగబోయే కార్యక్రమాలకి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవటం, 2047 కి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవడానికి ప్రతి నియోజకవర్గంలోని ప్రతి గ్రామ సచివాలయం నుంచి కూడా ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళాలి అని చెప్పి మొన్ననే రీసెంట్ గా ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసి మమ్మల్ని అదేవిధంగా ఏదైతే కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక విజన్ కి సంబంధించి ఒక కాన్స్టిట్యున్సీ విజన్ డెవలప్మెంట్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ ఇచ్చి ఒక ఆఫీసును కూడా ఇచ్చి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా సందర్భాల్లో చెప్పాం మీకు, పాయకరావుపేట నియోజకవర్గానికి ఒక బ్యూటీనెస్ ఉంది. ఒక పక్క అగ్రికల్చర్ ఏ రకంగా అభివృద్ధి ముందు అభివృద్ధిలోకి వెళ్తుంది, అదేవిధంగా అభివృద్ధిలతో పాటు సుమారుగా 74,000కు పైగా రైతులు ఉన్నారు. దగ్గర దగ్గర 25,000 హెక్టార్లకు పైగా ఈ రోజు హార్టికల్చర్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. ఈ రోజు దాంట్లోని పండే మామూలు పంటలే కాకుండా హార్టికల్చర్ కి సంబంధించి ఈ కోకోనట్, అదేవిధంగా కోకోనట్ ఇంటర్ క్రాప్ కింద కోకో వెళ్ళడానికి, లేకపోతే కొంచెం మిరియాలు అటువంటి మొక్కలు కూడా వేయటానికి, అంటే ఓవరాల్ గా ఈ పెప్పర్ ప్లాంటేషన్ ఇవన్నీ కూడా వేయటానికి ఈ రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా ఒక పక్కా ప్రణాళికతో ఉంది. ఇదే విధంగా అన్ని సెక్టార్స్ కూడా, ఇండస్ట్రియల్ సెక్టార్, అదేవిధంగా అగ్రికల్చర్ సెక్టార్, సర్వీస్ సెక్టార్స్ అన్ని కూడా ఒక పక్కా ప్రణాళికతో ఈ 4 సంవత్సరాలు పాయకరావుపేట నియోజకవర్గంలో ఎలా చేయాలి, ఏం చేయాలి దాని మీద ఇప్పుడు ఒక డీటెయిల్ డిస్కషన్ కూడా జరిగింది. ఈ డిస్కషన్ బేస్ చేసుకొని ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా దీని మీద ముందుకెళ్లి రాబోయే కాలంలో పాయకరావుపేట నియోజకవర్గానికి ఒక మంచి ఒక అభివృద్ధి పరంలో ముందుకెళ్లి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఏదైతే ఇండస్ట్రియలైజేషన్ ఇప్పుడు పాయకరావుపేటలోని పెద్ద ఎత్తున జరుగుతుందో దీనికి పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా అందరు నాయకులు కూడా, కూటమి నాయకులే కాబట్టి అందరు నాయకులు కూడా సహకరించాలి. ఎందుకంటే లాస్ట్ మేము ఎమ్మెల్యేగా 2014-19 ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఏపీఎస్సీకి ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడా ల్యాండ్ కి ఏం చేయాలి ఏమి చేయకుండా 5 సంవత్సరాలు ఐడియల్ గా ఉంచారు. తర్వాత మేము గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత 3 మంత్స్ లోనే బల్క్ డ్రగ్ ఇచ్చి సుమారుగా గౌరవ ప్రధానమంత్రి గారు మన వైజాగ్ లో దీని శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈ రోజు శరవేగంగా జరగడమే కాకుండా సుమారుగా బల్క్ డ్రగ్ కి సంబంధించి 11,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ రావడానికి ఈ రోజు సిద్ధంగా ఉన్న పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది. అంతేకాకుండా చాలా ప్రెస్టేజియస్ గా తీసుకున్న ఆర్సెల్ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీని కూడా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రోజు దగ్గర దగ్గర లక్ష అంటే ఫస్ట్ ఫేజ్ లో 65,000 కోట్ల రూపాయలతో ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి, రెండు ఫేజులు కలిపి దగ్గర దగ్గర 1,35,000 కోట్ల రూపాయలు ఈ రోజు స్టీల్ ప్లాంట్ కి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఈ రోజు ముందుకు రావటం, దానికి అనుగుణంగా ఈ రోజు పనులు కూడా శరవేగంగా జరగడం కూడా మీరు అందరూ కూడా చూశారు. దానికి అదే విధంగా ఈ రోజు మనకి అదే విధంగా ఒక టాయ్ ఫ్యాక్టరీ కూడా రావడానికి ఈ రోజు మన కాన్స్టిట్యున్సీలో సిద్ధంగా ఉంది. ఎందుకు ఈ టాయ్ ఫ్యాక్టరీ అంటే ఈ రోజు వరకు ప్రతి నియోజకవర్గంలోని కూడా ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది. ఈ టాయ్ ఫ్యాక్టరీ కనుక వస్తే 25,000 మందికి మహిళలకి ఉపాధి అవకాశాలు కలిసే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.